పవిత్రమైన పుణ్యక్షేత్రాల్లోకి, గుళ్ళోకి వెళ్ళినప్పుడు అక్కడ దేవుణ్ణి స్మరించుకుంటూ గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ గంట కొడతాము. అలాగే పూజారి గుళ్ళో దేవుడికి హారతి ఇచ్చేటప్పుడు గంట కొడతారు. హారతి తర్వాత ఓ గంట కొడతారు. మరి గంటలు ఎందుకు కొడతారు? ఆ గంటలు ఎటువంటి ఫలితాన్ని, పరమార్థాన్ని తెలుపుతాయో చూద్దాం. గంట అంటే మండపంలోని గంట దేవుడిని దర్శిస్తున్న వ్యక్తి చెవిలో ఓంకార ధ్వనిని నింపడానికి ఉపయోగించే గంట. ఆ గంటను అలాంటి గంటను దేవుడికి ఎదురుగా మండపంలో ఉన్న గంటను హారతి ఇచ్చేటప్పుడు మోగించకూడదు. ఎందుకంటే ఆ ఓంకార నాదానికి సమానమైన అనుకరణ ధ్వనిని లోపల వింటూ మాత్రమే దైవాన్ని దర్శించాలి. అనుకరణ ధ్వని అంటే గంట కొట్టాక కొంతసేపటి వరకు వచ్చే చిన్నపాటి ఊ అని వినిపించే శబ్దం అన్నమాట. దేవతలందరినీ ఆహ్వానిస్తున్నామని చెప్పడానికి గంట కొడుతున్న సమయంలో ఆ దైవాంశ ఆ విగ్రహంలోనికి చేరాలని ప్రార్థిస్తున్నామని, ఆ దైవాంశ విగ్రహంలోకి చేరినప్పుడు ఉన్న రూపాన్ని హారతి వెలుగులో ఆలయంలో చూపడం జరుగుతోందని తెలుపుతుంది ఈ హారతి గంట. అందువల్ల హారతిచ్చే సమయంలో దేవుడిని ప్రత్యక్ష దైవాంశ చేరిన రూపంగా దర్శించాలని చెబుతున్నారు. గంట నాలుకలో సరస్వతి మాత కొలువై ఉంటుందట. గంట ఉదర భాగంలో మహారుద్రుడు, బ్రహ్మదేవుడు, ముఖభాగంలోనూ కొనభాగంలోనూ వాసుకి మరియు పైన ఉండే పిడి భాగంలో ప్రాణశక్తి ఉంటుంది అని పురాణాలు మనకు తెలియజేశాయి. అందుకే గంటను పవిత్రంగా భావించి దైవంగా పూజించాలి. మనము నిత్యము పూజ చేసేటప్పుడు గంటను తప్పనిసరిగా ఉపయోగిస్తాము. అయితే గంటను శబ్దం చేస్తూ పూజ చేయడం వెనక గల అంతర్యమేమిటో కొందరికి తెలిసి ఉండొచ్చు. అదేంటంటే గంట శబ్దం ఎంత దూరం వరకైతే వినిపిస్తుందో అంతవరకు దుష్ట శక్తులు ప్రవేశించలేవని పురాణాలు చెబుతున్నాయి. ఆ కారణంగానే ప్రతి దేవాలయంలోనూ గంటలు వరుసగా వేలాడదీసి కనిపిస్తాయి. ఆలయంలోకి ప్రవేశించిన తర్వాత తిరిగి వెళ్తున్నప్పుడు మాత్రమే గంటను మోగించాలనే నియమం ఉంది. గంట శబ్దం శుభాన్ని సూచిస్తుంది. గంట మోగించడం వలన వచ్చే ధ్వని తరంగాలు ఆధ్యాత్మిక భావాలను మోసుకొస్తాయి. మానసిక రుగ్మతలను దూరం చేస్తూ ప్రశాంతతను ప్రసాదిస్తాయి. ఇక పూజా మందిరాల్లో చిన్న గంటలను ఉపయోగిస్తూ ఉండడం జరుగుతూ ఉంటుంది. పూజలో దైవ చిహ్నం గల గంటను మాత్రమే ఉపయోగించాలని శాస్త్రం చెబుతుంది. ఒక్కో దైవ చిహ్నం కలిగిన గంటను మోగించడం వలన ఒక్కో ఫలితం ఉంటుంది. అలాగే గంటను ఇష్టానుసారంగా గందరగోళంగా కాకుండా లయబద్ధంగా మోగించాలి. ముఖ్యంగా ధూప దీప నైవేద్యాల సమయంలోనూ హారతినిచ్చే సమయంలోనూ గంటను తప్పనిసరిగా మోగించాలి. ఈ విధమైన నియమాలను పాటిస్తూ గంటను మోగించడం వలన పూజకి సంబంధించిన ఫలితం పరిపూర్ణంగా పొందడం జరుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. శివునికైతే నంది గంట అంటే నంది ఆకారం చెక్కబడిన గంట, విష్ణువుకైతే ఆంజనేయుడు లేదా గరుత్మంతుడు చెక్కబడిన గంటలు మాత్రమే ఉపయోగించాలి. అలాగే వినాయకుడు, శృంగి, శంఖ చక్రాదులు ఇలా రకరకాల స్వరూపాలు గల గంటలు అందుబాటులో ఉన్నాయి. రోజువారీగా ఇంట్లో పూజించేటప్పుడు ఈ భేదం పాటించాల్సిన అవసరం లేదు.
శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివశ్చ హృదయం విష్ణుః విష్ణుశ్చ హృదయం శివః అన్నారు కదా. ఇక అమ్మవారికి అందరూ బంటులే కదా, కనుక ఏ రూపం గల గంటనైనా వాడవచ్చు. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ భక్తి వీడియోల కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ను కూడా యాక్టివేట్ చేయండి. ఎందుకంటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ భక్తి వీడియోలు కొత్తగా మేము ఏది అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. అలాగే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి తెలియజేయండి. మీ యొక్క అమూల్యమైన సూచనలను, సలహాలను మరియు అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు నమస్తే, జై హింద్.